ఓపెన్స్ ఆపోజిట్ సైడ్లో ఉండాలి, క్లోజ్ మన వైపుకు ఉండాలి. ఓకేనా? చూడండి, మీటర్ క్లాత్ తడిపి ఫ్లోర్ మీద ఆరబెట్టాలమ్మా. మీరు గుర్తుపెట్టుకున్న ఫ్లోర్ మీద ఇంట్లో ఆరబెట్టేసేయండి. కింద సాయంత్రం అంతా అయిపోయిన తర్వాత ఒక చీపురు వేసేసి ఊడ్చేసి, వీలైతే బాగోకపోతే తడిగుడ్డ పెట్టేసి అక్కడ ఆరబెట్టి వెళ్ళిపోయాం అనుకో, పొద్దున్నే లేచి వచ్చేసరికి ఆరిపోయి ఉంటుంది, హాల్లో ఖాళీయే కదా. అంతేగాని తాడు మీద వేయొద్దు. ఓకేనా?
చేసిన 2 రోజులు తిన్నా ఉంటుంది, అలాగే అలవాటు అయిపోతుంది.
చూడండి, లెంత్ 15.5, లెంత్ 15.5, దానికి ముప్పావు ఇంచి కలపాలి. పైన హాఫ్ ఇంచి కింద పావు ఇంచి అంటే 16.25. ఓకేనా? ఇలా మార్క్ చేయాలి. ఒక హాఫ్ ఇంచుకి ఇలా మార్క్ చేయాలి. ఓకే చూడమ్మా, 16.25 మళ్ళీ కొంచెం మార్క్ చేయాలి.
వెనక మేడం.
ఓకేనా? మార్క్ చేసి ఒక లైన్ డ్రా చేయాలి. స్కేల్ ఎవరా?
Madam, scale
okay okay, scale అమ్మా. ఈ లైన్ షోల్డర్ లైన్. ఓకేనా? షోల్డర్ ఎంత ఇది. ఇప్పుడు షోల్డర్ ఎంత పెట్టాలంటే చూడమ్మా, ఆమ్ హోల్ని 3 భాగాలు చేయాలి. చంక్ చెస్ట్ ఆమ్ హోల్ ఎంత? 9.5. అసలు ఇది ఎలా వచ్చిందంటే చూడండి, చెస్ట్ 42 డివైడెడ్ బై 4 అంటే 10.5. 10.5లో నుంచి 1 ఇంచ్ తీసేస్తూ వచ్చేది ఆమ్ హోల్. చెస్ట్లో నుంచి 4 భాగాలు చేసి చెస్ట్ని దానిలో నుంచి 1 ఇంచ్ తీస్తే వచ్చేది ఆమ్ హోల్. ఆమ్ హోల్ని 3 భాగాలు చేయాలి. చూడండి, 3 + 3 3.5 అయినా అనొచ్చు, లేదా 3 + 1 3.25 + 3.25 ఇలా అయినా అనుకోవచ్చు. ఓకేనా? ఈ రెండు భాగాల్ని కలిపి షోల్డర్గా పెట్టచ్చు, ఈ రెండు కలిపి షోల్డర్గా పెట్టచ్చు, మన ఇష్టం, ఏదైనా కలిపి షోల్డర్ పెట్టచ్చు. ఇప్పుడు నేనేం చేస్తానంటే షోల్డర్కి వచ్చి 6 ఇంచులు పెడుతున్నాను. ఓకేనా? ఆమ్ డౌన్ వచ్చేసరికి 6.5 మార్క్ చేయాలి. ఓకేనా? ఇది ఆమ్ డౌన్ అంటే చెస్ట్ ఇక్కడ వస్తుందని అర్థం. చంక చెస్ట్ లైన్ దీనికి 6 ఇంచులు, దీనికి 6 ఉంది కదా, దీనికి హాఫ్ ఇంచు కలిపితే వచ్చేది చెస్ట్ లైన్. చెస్ట్ ఇక్కడ ఉందని తెలుస్తుంది. బాడీలో చెస్ట్ ఎక్కడ ఉందంటే చూపిస్తాం, కానీ ఇక్కడ తెలియదు కదా. ఎక్కడైతే చంక డౌన్ వస్తుందో, చంక డౌన్ వస్తుందో ఆ లైనే చెస్ట్ లైన్. ఓకేనా? చెస్ట్ ఇక్కడ ఉందని. ఇప్పుడు చెస్ట్ ఎంత మనకి? 42. 42 అంటే ఎంత? 10.5? ఇదిగోండి మనం గీసి పెట్టుకున్న 10.5, 1.5 ఖర్చు. ఓకేనా? ఇక్కడ 6 పెట్టాం కదా, అదే 6 ఇక్కడ కూడా పెట్టేసేయండి. ఓకేనా? 6 పెట్టాలని రూల్ ఏం లేదు, 6.5 కూడా పెట్టొచ్చమ్మా, 6.25 కూడా పెట్టొచ్చు. ఓకేనా? అంతకన్నా ఎక్కువ వద్దు. ఓకే చూడండి, అంటే ఎందుకంటే భయం వేస్తుంది అంత పెడితే జారిపోతాయి ఏమని. ఇక్కడ చూడండి, కార్నర్లో 1.5 పెట్టాలి. 1.5 పెట్టేసి మన దగ్గర ఈ స్కేల్ ఉంది కదా, ఇది చాలా ఇంపార్టెంట్. ఇట్లా పెట్టేసి కింద లైన్కి టచ్ అవ్వాలి, సైడ్ లైన్కి టచ్ అవ్వాలి, ఇట్లా చూసుకుంటూ ఒక లైన్ గీయాలి. ఓకేనా? ఈ లైన్ మీదే కొలిస్తే మనకు 9.5 రావాలి. చంక రౌండ్ ఇదేనా అంటే 9.5 రావాలి, అవునా కాదో చూద్దాం. ఓకేనా? ఇదిగోండి 9.5 వచ్చిందా? Very good. ఇలా రావాలి. ఇలా వస్తేనే మనకి చెస్ట్ పార్ట్ అనేది కరెక్ట్గా ఉంటుంది, చంక అనేది లూజ్ ఉండదు, షోల్డర్ అనేది జారదు. ఓకేనా? ఎంత కరెక్ట్గా వస్తే ఇక్కడ పట్టుకుంటుంది కదా చంక దగ్గర, ఇది ఇట్లా పట్టుకుంటుంది, ఇది ఎక్కడికి వెళ్ళదు.
నడుము వచ్చేసరికి ఎంత? 39. ఓకేనా? 39 అంటే ఎంత? పావు తక్కువ 10ఏనా? అంతేగా, 4 పావులు 10. ఓకే, 1 ఇంచి డాట్స్, 1.5 ఖర్చు. ఓకేనా? ఇలా మార్క్ చేసుకోవాలి. చూసారా, కొంచెం క్రాస్ వచ్చింది. ఇలా వచ్చేసరికి కొంచెం క్రాస్ వచ్చిందా? ఇదిగోండి, యాక్చువల్గా ఇలా రావాలి, ఇలా వచ్చింది. అంటే ఏంటంటే వేసుకున్నప్పుడు ఇలా ఉంటుందని అర్థం. ఓకేనా? ఇప్పుడు నెక్ వచ్చేసరికి 2.5 మార్క్ చేయాలి. నెక్కు 2.5. ఓకేనా? నెక్ విడ్త్ వచ్చేసరికి ఎంత? 5. అంతేనా? 5 అంటే 5.5 మార్క్ చేయాలి. కింద పావు ఇంచి, పైన పావు ఇంచి. ఇక్కడికి వచ్చేసరికి పావు తక్కువ 3 లేదా 3 మార్క్ చేసుకోవచ్చు, మన ఇష్టం. ఓకేనా? ఇలా మార్క్ చేసుకోవాలి. ఓకే, ఇది ఉంది కదా, క్రాస్కి ఈ లైన్ డ్రా చేసుకోవాలి. ఓకేనా? క్రాస్కి ఈ లైన్ డ్రా చేయాలి. చూడండి, ఇలా ఉంది కమ్మా, ఇలా మార్క్ చేసుకోవాలి. రౌండ్ వచ్చేసరికి ఇలా తీయాలి. ఒకసారి మీకు డౌట్ వస్తే ఇది ఎంత ఉందో చెక్ చేద్దాం. ఓకేనా? ఇప్పుడు ఎలా చెక్ చేయాలంటే మన దగ్గర బ్లౌజ్ ఉంది కదా, ఆది బ్లౌజు. ఓకేనా? నేను ఏంటంటే ఒకసారి కుట్టానంటే అవి రాసుకుంటాను నీట్గా, ఇంకా ఎంత ఉందో అంతే పెడతాను. కాకపోతే మీకు చెప్పాలి కాబట్టి చూపిస్తున్నాను. ఓకేనా? చూడండి, ఇలా ఉంది కదా, ఈ చంకలో నుంచి చూడండి, చంక కుట్టు దగ్గర నుంచి ఇక్కడికి ఎంత ఉందో చూడాలి. 7.5 ఉంది. 7.5 అంటే మనకు వచ్చేసరికి ఇక్కడ ఎంత కావాలి? పావు తక్కువ 8 ఉంటే 7.5 వచ్చింది. అంటే ఇక్కడ ఎంత పెట్టామో చెప్పడం కోసం, అంటే ఇక్కడ ఉండాలి. ఇక్కడ ఉండాలంటే ఇక్కడ 2.5 పెట్టాం కదా, ఇక్కడ పెట్టింది దానికి పావు తక్కువ 3 ఇంచులే. ఇక్కడ 3 పెట్టాను కదా, కాదు. అది ఎలా తెలిసింది నాకు? ఇలా తెలిసింది. ఓకేనా? సరిపోయిందా? ఆ లైన్ దగ్గరికి వచ్చేసిందా? అంటే ఇది తప్ప అంటే తప్పేం కాదు, కొంచెం కొంచెం వర బ్రాడ్ అయింది అంతే. ఇప్పుడు మనకు కరెక్ట్గా వాళ్ళది ఎంత ఉంది అంతే పెట్టాలి అన్నప్పుడు చెక్ చేసుకోవాలి. ఇట్లా చెక్ చేసుకుంటే ఇక్కడికి వచ్చింది. ఇప్పుడు వీళ్ళది సరిపోద్దా? ఇప్పుడు ఎలా ఉందా ఒక్కసారి చెక్ చేసేద్దాం. ఇలా పట్టుకుని చంకలో ఈ కుట్టు దగ్గర నుంచి ఇట్లా పట్టుకుంటే ఇది ఇక్కడికి వచ్చింది. మనం కుట్టినప్పుడు ఈ ఇక్కడికి వచ్చేసింది. ఫైనల్ అయ్యేసరికి నెక్ వేసినప్పుడు ఇక్కడికి వచ్చింది. అది అలా చెక్ చేసుకోవాలి. అవతల వాళ్ళది ఎంత ఉంది అంటే కరెక్ట్గా ఇలా చెక్ చేసుకోవాలి. ఓకేనా? అర్థమైందా? కట్ చేయనా?
కట్ చేయండి.
ఇది చాలా ఈజీరా. మీరేంటంటే ఓ కష్టపడిపోతారు, లేదు, చాలా ఈజీ. మన జనరల్గా ఏంటంటే డైలాగ్ ఏంటంటే ఏమంటారంటే బుర్ర ఉంటేనే వచ్చిద్ది టైలరింగ్ అంటారు. బుర్ర ఇంకా అందరికీ బుర్ర ఉంటుంది. బుర్ర లేని వాళ్ళు ఎవరమ్మా? ఇన్ని పనులు చేస్తామంటే మనకు బుర్ర లేదా ఇంట్లో? ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ అది వాడటం తెలియాలి, ఎలా వాడాలి అనేది. అప్పుడు ఈజీ అవుతుంది. ఓకేనా? అర్థమైందా? చాలా ఈజీగా చూసావా, పెద్ద సైజ్ అయినా అంత ఈజీగా కుట్టేసాము. ఈవిడికి నేను చాలా బ్లౌజులు కుట్టాను. అలాంటప్పుడు ఏంటంటే ఆ మెజర్మెంట్స్ అయ్యే బాగున్నాయి అన్నప్పుడు అలాగే కుట్టాలి, మనం ఏం మార్చకూడదు. ఇంకా ఒకవేళ ఏమైనా మార్చాలంటే చూసుకుని మార్చుకోవాలి. అవతల వాళ్ళు అడిగితే చూసి మార్చాలి.
ఇలాగ మార్కింగ్ మీదే కట్ చేసేయాలి. కాబట్టి ఆలోచించాలి, ఇప్పుడు ఎంత వస్తుందంటే మిగతా దానికి ఎంత వచ్చి ఉంటుంది, అవునా కాదా అనేది చెక్ చేసుకోవాలి. అందుకే ఏ సైజ్ చెప్పినా నోట్స్ రాయమంటుంది, ఎందుకంటే మీరు చెక్ చేసుకోవడానికి ఎప్పుడైనా ఇంట్లో ఉన్నప్పుడు లేకపోతే రేపు మానేసిన తర్వాత అర్థమైద్దమ్మా మీరు ఎక్కడ తప్పు చేశారు అనేది తెలిసిద్ది.
అవును.
అందుకు ఓకేనా? ఇలా మార్కింగ్ మీదే కట్ చేసేయాలి. ఇది ఇక్కడ వీల్ మార్క్ చేయాలి. చూడండి, ఇలా వీల్ మార్క్ చేసేసుకుంటే స్టిచ్ వచ్చేసరికి ఇక్కడే పడాలి. ఇదిగోండి ఇలా పడుతుంది, దానివల్ల యూజ్ ఇది. ఇటు అమ్మ ఈజీగా కుట్టేస్తాం, ఇటు కుట్టలేము, అందుకే తెలియదు. ఇప్పుడు ఇదంతా ఖర్చు వదిలేసి ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసి ఇదిగోండి కాటు పెట్టాలి. కాటు పెట్టి ఇది ఎక్కడి వరకు వేయాలి, 4.5 ఇంచులు వేయాలి. ఓకేనా? మార్కింగ్ వేసేది చూడండి, 4.5 ఇంచులు వేస్తే సరిపోతుంది. ఓకేనా? ఇలా 4.5 ఇంచులు వేయాలి. 4.5 ఇంచులు వేసినప్పుడు ఇటు హాఫ్ ఇంచి ఇటు హాఫ్ ఇంచి వేయాలి. ఓకేనా? ఇది చూడండి, ఇటు హాఫ్ ఇంచి ఇటు హాఫ్ ఇంచి ఇలా ఉంది కదా, ఇలా లైన్ కొట్టేసుకోవాలి. మీరు వీలైతే దీనికి కూడా వీలు మార్క్ చేసుకోవచ్చు, తప్పేం కాదు. మీకు ఎక్కడ కావాలన్నా మీకు ఇంకో టిప్ చెప్పనా, ఇంక ఈజీగా చెప్తాను. ఇప్పుడు ఇది ఉందా, మీకు కుట్టడం రావట్లే హ్యాండ్ జాయింట్ చేసినప్పుడు. ఓకేనా?
హ్మ్.
ఇట్లా ఉందా, ఇలా హాఫ్ ఇంచ్కి చక్కగా చుక్కలు చుక్కలుగా ఇట్లా పెట్టేసుకుని, ఇలా పెట్టేసుకుని, ఓకేనా, ఇలా పెట్టుకుని చక్కగా చూడండి, ఇదిగోండి ఇది ఉందా.
హ్మ్.
మీకు తెలియట్లేదమ్మా, ప్రతిదీ తప్పేం కాదు, ఏది చేసినా తప్పేం కాదు, మనకి నచ్చినట్టు చేసుకుంటాం, ఈజీ అయింది. ఓకేనా?
హ్మ్.
ఎలా ఉందా, చక్కగా హాఫ్ ఇంచ్కి చూసావా ఎంత నీట్గా వచ్చిందో. దీని మీద స్టిచ్ చేస్తాం.
అవును. చేస్
వారండి బొర్న కథ అంతా. ఓకేనా? రావట్లేదు హాఫ్ ఇంచ్ కుట్టడం రావట్లేదు అంటే ఎందుకు రాదు, ఇదిగో చూడు ఎన్ని టెక్నిక్స్ ఉంటాయో, ఎలా ఈజీగా కుట్టుకోవచ్చో, పెద్ద కష్టమేం కాదురా. ఓకేనా? అర్థమవుతుందా? ఇదే కాదు, ఇదేమి కాదు, ఇలా మెల్లగా అనండి, ఇలా పట్టుకోండి, గ్రిప్ దొరికిద్ది, ఎల్లదు. వేలు ఇలా పట్టుకుంటే ఏంటంటే ఎల్లదు. ఇలా పెట్టామనుకో జారిపోద్ది అనమాట. అప్పుడు ఏమైద్ది, జారిపోయి ఇక్కడికి వెళ్ళిపోయి తెగిద్ది కూడా.
అవును.
అర్థమవుతుంది? ఇలా వెళ్ళిపోద్ది, తెగిద్ది. మళ్ళీ పట్టుకోవడం కూడా రావాలి, ఇలా పట్టుకుని ఇలా గ్రిప్ దొరికిద్ది, ఇలా అనాలి. అప్పుడప్పుడు బిస్కెట్స్ కూడా చేసుకోవచ్చు దీంతో. నిజమా? చూడమ్మా, ఓ ఇట్లా ఉంది కదా, డబల్ వేయాలి. హ్యాండ్స్ అనేసరికి డబల్ వేయాలి, 4 లేయర్స్ ఉండాలి. ఓకేనా? ఇదిగో చూడండి, 1 2 3 4 ఉండాలి. హ్యాండ్స్ అనేసరికి 4 ఉండాలి. ఈ స్కేల్ ఉంటే ఏంటంటే మనకి ఎన్ని లైన్గా లేవు కదా, ఇటువైపు ఇట్లా చూసుకుని ఎడ్జెస్ సమానంగా ఉన్నాయా లేదా చెక్ చేసుకుని ఒక లైన్ గీసుకుంటాం. ఓకేనా? ఒక్కసారి ఏంటంటే ఉందనుకుని మోసపోతాం, ఒకసారి చూసుకోవాలి ఉన్నాయా లేవా అనేది. అలా చూసుకున్నప్పుడు ఏంటంటే తెలియదు, ఇలా చూసుకుంటే ఏంటంటే ఇప్పుడు తెలుస్తుంది. చిన్న చూసారా, చిన్న మోసమే జరిగింది అదిగోండి. అప్పుడు ఏం చేయాలి, కొంచెం లోపలికి మార్క్ చేసుకుని ఇంకో లైన్ కొట్టుకుని ఇది తీసేయాలి.
ఏం కాదు, అడ్జస్ట్ చేసుకోవచ్చు, కానీ మనకు రాదు కదా అడ్జస్ట్ చేసుకోవడం. అందుకు అప్పుడు ఏమవుతుంది, హ్యాండ్ లెంత్ అనేది తగ్గిపోతుంది అనమాట. తగ్గిపోకుండా ఉండాలంటే ఇలా చేయాలి. ఇప్పుడు హ్యాండ్ లెంత్ వచ్చేసరికి 8.5, దానికి ముప్పావు ఇంచి కలపాలి. పైన హాఫ్ ఇంచి హ్యాండ్ జాయింట్ చేయడానికి, కింద కుట్టడానికి ఒక పావు ఇంచి, అంటే ముప్పావు ఇంచి, అంటే 9.25ఏనా, 9.25 మార్క్ చేయండి. చెస్ట్లో 10వ భాగం, చెస్ట్ 42 అంటే 10వ భాగం అంటే 4.2 అంటే 4ఏనా, 4.25 దాటితే 4.25 కింద లెక్కేస్తాం. 4.3 వచ్చిందనుకో 4.25 అంటాం. ఇప్పుడు 4 చూడండి, 4 మార్క్ చేయండి. ఓకేనా? ఇక్కడ కొంచెం దూరంలో మళ్ళీ మార్క్ చేయండి, మళ్ళీ 4, ఎందుకంటే మనకు లైన్లు కొట్టడం బాగా రాదు కదా అందుకు. ఓకేనా? ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఆర్మ్ హోల్ వచ్చేసరికి ఎంత, 9.5. 9.5 అంటే చూడండి, ఈ 9.5 ఇక్కడ ఉండాలి. ఓకేనా? ఇదిగోండి టేప్ ఇక్కడ ఉండాలి, 9.5 ఇది ఇక్కడ ఉండాలి. ఓకేనా? ఓకే, 1.5 ఖర్చు. హ్యాండ్ లూజ్ వచ్చేసరికి ఎంత, 7అయినా చూడమ్మ, 7అయినా హ్యాండ్ లూజ్ 7 చూడండి, 7 1.5 ఖర్చు. ఓకే, ఇలా 7 అని మార్క్ చేసుకుంటే సైడ్ జాయింట్ చేసేటప్పుడు హ్యాండ్ లూజు నడుము లూజు ఉంటే చాలు, బ్లౌజ్ కుట్టేయచ్చు. ఇంకా మన కొలతలు చూసుకో అవసరంలా. ఓకేనా?
మేడం
7కి వచ్చేసరికి పావు తక్కువ 2 మార్క్ చేయండి. ఎందుకు పావు తక్కువ 2 మార్క్ చేయాలంటే 42/24 ఈ అమ్మ. ఓకేనా?
మేడం మెజర్మెంట్స్ రాసాను, ఒకసారి మళ్ళీ చెప్పరా?
ఒక్క నిమిషం.
42 by
24 ఇది చూడండమ్మా, ఇది ఉందా?
చెప్తే నేను.
ఇలా
1.75.
1.75 అంటే పావు తక్కువ 2ఏనా? సరిపోయిందా? అంత పెట్టాలి. అలా పెడితే ఏంటంటే వీళ్ళకి కొంచెం లావు కదా, బొద్దుగా ఉంటారు. అప్పుడు ఇది ఏమవుతుంది, కొంచెం పెద్దగా ఉంటుంది, వెడల్పుగా ఉంటుంది ఈ షోల్డర్ అనేది కూడా. అలాంటప్పుడు అందరికీ 1.5 1.25 పనిచేయవు, వీళ్ళకి పావు తక్కువ 2 అలా పెట్టాలి. ఓకేనా? ఇప్పుడు ఒక్కసారి అవునా కాదా చూద్దాం. అంటే మనం గీసాం, తప్పు కరెక్ట్ తెలియదు కదా. చూడండి, ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి హ్యాండ్ జాయింట్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ పెట్టాలి కదా. చూడండి ఇలా పెట్టేసి ఇదిగోండి 9.5 వచ్చిందా. అయితే దీనికి కూడా ఏం చేస్తారంటే దాన్ని గీసుకున్నారు కదా, దీనికి కూడా హాఫ్ ఇంచ్ మార్క్ చేసి మన దగ్గర వీలు ఉంది కదా, ఇదిగోండి ఈ వీల్తో ఇట్లా హాఫ్ ఇంచ్కి మార్క్ చేయండి.
మేడం చెప్పండి, నేను పాస్ అవుతాను. లేదు కదా ఈ లైనింగ్ అంటే మేడం.
ఓకేనా? చూడండి ఇలా హాఫ్ ఇంచ్కి మార్క్ చేసాం కదా, దానికి ఎలా అంటే మీకు కుట్టుకోవడం రాదని ఇలా చెప్తుంది, ఎంత కుట్టాలో రాదు తెలియదు. ఇలా మార్కింగ్ మీద కట్ చేసేయండి. ఇలా వెళ్ళిపోవాలి. ఇలా ఉంది కదా అని ఇలా వెళ్ళకూడదు, వెళ్తే చంక దగ్గర పట్టేసిద్ది అనమాట. మనకి చంక దగ్గర పట్టేస్తుంది, లాగేస్తుంది అంటారు, అది ఇదే ఈ ప్రాబ్లమే వచ్చింది. ఓకేనా? ఇంత ముక్క, ఇంత పెద్ద చేతులకు కూడా ఇంత ముక్క సరిపోతుందంటే నేను వాడేది పెద్ద పన్నా కాబట్టి నాకు ఎక్కడ అతుకు పడతలేదు. మామూలుగా అతుకులు పడతాయి, నేను వాడేది పెద్ద పన్నా కదా అందుకే అతుకు పడతలేదు ఇంత పెద్ద సైజుకు కూడా. 42 అంటే పెద్ద సైజే.
ఓకేనా? అంటే అడుగుతున్నారు నన్ను అతుకెందుకు పడతలేదు మీకు అని. నేను వాడేది పెద్దది కాబట్టి అతుకు పడదు. ఓకే, ఇలా ఓపెన్ చేసి చూడమ్మా, ఇలా ఓపెన్ చేసి ఫ్రంట్ పార్ట్కి లోతు తీయాలి. అది ఎలా తీయాలంటే ఇక్కడ 1 ఇంచ్కి మార్క్ చేసుకుని ఇక్కడ నుంచి ముందు ఇది చూడు. ఓకేనా? ఇలా ఉంది కదా, ఇలా ఫోల్డ్ చేసి అంటే 9.5 కదా, 1 ఇంచ్ పోతే 8.5 అయినా వచ్చేది 8.5. దీనిలో సగం ఎంత ఇలా మార్క్ చేయాలి. ఇక్కడ 3/4 ఇంచు దాకా లోతు తీయాలి. హాఫ్ ఇంచ్ అంటాం కదా ఎప్పుడు, అది కాదు, ఇక్కడ 3/4 ఇంచు తీయాలి. ఓకేనా? 3/4 ఇంచు ఇలా పట్టుకుని చూడండి, ఈ స్కేల్ని ఇలా పెట్టుకోవాలి. ఓకేనా? చూడండి, ఈ స్కేల్ని ఇలా పట్టి ఇదే స్కేల్ని పెద్ద కష్టపడకుండా ఇలా తిప్పేసేయండి. ఓకేనా? ఇది ఫ్రంట్ పార్ట్కి లోతు తీయడం ఇది. ఇప్పుడు కాట్ పెట్టేసేయండి. ఫ్రంట్ అని తెలియాలి మనకి, కాట్ పెట్టేసి ఇది ఫ్రంట్ అని తెలుస్తుంది. చిన్న పీసే కాబట్టి తీసింది ఫ్రంట్ ఇంటూ మార్క్ పెట్టేయండి. ఇది రాంగ్ సైడ్ అంటే ఇదే రాంగ్ సైడ్. ఓకేనా? హ్యాండ్స్ అర్థమైందా? అట్లా ఇలా పెట్టుకుంటే ఏమైందంటే ఇప్పుడు ఇది ఉందా, ఇప్పుడు ఇది ఎలా వస్తుంది అనమాట. ఎదురెదురు రావాలి, కాటు కాటు ఎదురు వచ్చినాయి అంటే పక్క పక్కన పెట్టినప్పుడు ఇలా రావాలి, ఇలా పెట్టినప్పుడు ఇలా రావాలి, ఎదురెదురు రావాలి, పక్క పక్కన పెట్టినప్పుడు పక్కకు రావాలి. అప్పుడు ఏంటంటే ఇది చేయికొచ్చింది, ఇది చేయికొచ్చింది. లేకపోతే మీరు ఏం చేస్తారంటే తప్పు చేస్తున్నారు అనుకోండి, ఇది ఇట్లా పెట్టారనుకోండి, ఈ రెండు ఒక చేతికే వస్తాయి. అది మిస్టేక్. లైనింగ్ బ్లౌజులు కుట్టినప్పుడు తెలుస్తుంది ఎక్కువ మీకు, ప్లెయిన్ బ్లౌజుల కంటే పెద్దగా తెలియదు, లైనింగ్ వాటికి ఎక్కువ తెలుస్తుంది తప్పు ఎక్కడ చేసామనేది. ఓకేనా? ఇప్పుడు చూడండి, ఓపెన్స్ మన వైపు ఉండాలి. ఓకేనా? ఓపెన్స్ మన వైపు ఉండాలి. బ్యాక్ పార్ట్ ఉంది కదా, ఇది తీసుకుని చూడండి బ్యాక్ పార్ట్ని ఎలా ప్లేస్ చేయాలి. ఓకేనా? మీటర్ క్లాత్ కాబట్టి సరిపోయింది. ఓకే, ఇలా పెట్టేసుకుని గుండు పిన్ ఉంది కదా, ఈ గుండు పిన్ని ఇలా పెట్టేసేయండి. ఓకేనా? కదలకుండా ఉంటుంది. గుండు పిన్ని ఇలా పెట్టుకుంటే కదలకుండా ఉంటుంది. ఇప్పుడు పావు ఇంచుకి ఉక్సులు పట్టి కాజా పట్టికి ఒక పావు ఇంచు ఉంచాలి. చూడండి ఇలా మార్క్ చేయండి. మార్క్ చేసి చెస్ట్ ఎంత 42, 42 అంటే 10.5 అయినా 10.5కి ఒక పావు ఇంచు ఉక్సులు పట్టి కాజా పట్టి ఉంచాం కదా, అదిగో పావు తక్కువ 11 ఇలా ఉండాలి. ఒకవేళ ఎక్కువ వచ్చిందనుకో తగ్గించాలి, తగ్గిందంటే పెంచుకోవాలి, మనం చూసుకోవాలి ఇవన్నీ. లేకపోతే ఏమైందంటే ఫ్రంట్ పార్ట్లో లూజ్ వచ్చేసి షోల్డర్ జారిపోతూ ఉంటుంది. అదే ప్రాబ్లం. ఎవరన్నా వచ్చారు అంటే ఇదే ప్రాబ్లం చెప్తారు మెయిన్, షోల్డర్ జారిపోతున్నాయి అమ్మ అంటారు, అంతే. ఇంకా పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. అంటే ఉండదంటే ఫ్రంట్ పార్ట్ ఎలా ఉన్నా వేసేసుకుంటారు, పెద్దగా పట్టించుకోరు, అది షేప్ ఉందా లేదా అనేది ఆలోచించరు. ఇది జారిపోతే ఎగేసుకోవడం కష్టం కదా పద్దాక, అందుకు చెప్తారు అనమాట.
ఓకేనా? ఇలా ఉంది కదా, దీన్ని ఎలా తీసేయండి. ఓకేనా? చంకలో వీల్ మార్క్ చేయండి. మనం హ్యాండ్కి ఎలా లోతు తీసామో ఫ్రంట్ పార్ట్కి కూడా లోతు తీయాలి. ఏమవుతుంది తీయకపోతే అంటే ఉగ్గులు ఉగ్గులు ముడతలు ముడతలుగా వస్తుంది. ఎందుకు వస్తుంది అంటే వెనక వచ్చేసరికి ఈ ప్లేస్ ఇలా ఉందా, ఇలా నున్నగా ఎక్కువ స్కిన్ ఉంటుంది ఇక్కడ. ఇక్కడికి వచ్చేసరికి ఏమవుతుందంటే స్కిన్ ఉండదు, తక్కువ ఉంటుంది. అలాంటప్పుడు ఈ క్లాత్ ఎక్కువ అయిపోయి ఏమవుతుంది, ముడతలు వచ్చింది. ఆ స్కిన్ తగ్గి అది క్లాత్ తగ్గాలి అంటే మనం లోతు తీసి ఇక్కడ డాట్ వేసినప్పుడు ఆ క్లాత్ తగ్గిద్ది అనమాట. అది జరిగేది అక్కడ. ఓకేనా? అలా జరిగిద్ది. చూడండి ఇలా ఉంది కదా, ఇలా మార్క్ చేసుకోవాలి. వీళ్ళు మార్క్ చేసుకుని ఇప్పుడు ఇటు వచ్చేసరికి క్రాస్గా 1.5 ఇంచ్ లేదా 1 ఇంచ్ మన ఇష్టం, 1.5 ఇంచ్ పెడదాం. ఓకేనా? ఈ ప్లేస్లో వచ్చేసరికి 1.5 ఇంచ్. ఓకేనా? ఇది యాజ్ టీజ్గా ఎలా ఉందో అలా తీసేద్దాం. ఓకేనా? ఏం డౌట్స్ ఉన్నాయమ్మా? బాగుంటుంది కదా చెప్తుంటే, ఏంటంటే తర్వాత మాత్రం గుర్తుంటలా కదా, వచ్చింది
అంటే గీస్ వస్తే రా, మేము గీస్తుంటే మాకు అర్థమవుతుంది మేడం, ఎలా కాదా మిస్టేక్స్ కూడా అప్పుడు తెలుస్తున్నాయి.
వస్తుంది. కాకపోతే ఏంటంటే ప్రాక్టీస్ చేయాలి. ఇప్పుడు ఈ సైజ్ చెప్పాను అనుకోండి, ఇవాళ మీది ఇది రెండు చేశాను అనుకోండి, త్వరగా వస్తుంది. ఒక 1 మంత్ లేదా 2 మంత్స్లో మానేయచ్చు. ఓకేనా? ఎందుకంటే చెప్తున్నా, మన ఇంట్లో బోలెడు పనులు ఉంటాయి కదమ్మా, ఇవన్నీ మానుకుని వస్తాం. చక్కగా నేర్చేసుకున్నాం మనకు ఇంట్లో కూర్చొని కుట్టుకోవచ్చు. కానీ రావద్దని కాదు, కానీ వస్తే నాకే ప్లస్ కదా. కాకపోతే ఏంటంటే రాకపోతే బాగుంటుంది కదా ఇంకా బాగా నేర్చుకుంటే. నా టార్గెట్ ఏంటంటే మీలాంటి వాళ్ళు బోల్డు మంది రావాలని, బాగా చెప్తాం అని ఎవరికైనా ఆశ ఉంటుంది కదా.
హలో, నేను మధ్యాహ్నం ఫోన్ చేస్తాను.
మీరే వచ్చి మీ దగ్గరే డబ్బులు రావాలని కాదు, ఇంకా చాలామంది రావాలి, చాలామందికి నేర్పాలి అనేది కాన్సెప్ట్. ఓకేనా? ఇప్పుడు చూడమ్మా, చెస్ట్ వచ్చేసరికి ఎంత, 42.
42.
అంత చెస్ట్ మీదే వెళ్తుంది, ఇంకేది వెళ్ళినా చెస్ట్ మీదే వెళ్తుంది. చెస్ట్ 42 అంటే చెస్ట్ 42ని 4 భాగాలు చేయండి. చేస్తే ఎంత వచ్చింది, 10.5 వచ్చింది. చూడమ్మా, 10.5 ప్లస్ ఇది కామన్ అన్నిటికీ 1.5 2.5. అయితే నేనేం చేస్తానంటే ఈ హాఫ్ని తీసుకెళ్ళి ఇక్కడ ఇచ్చేస్తా, అంటే 10 ప్లస్ 1.5 ప్లస్ 3 అనమాట. ఓకేనా? ఇదిగోండి 10.
చెస్ట్ ఎక్కువ అన్నారు.
చెస్ట్ ఎక్కువను అట్లా మనిషి చెస్ట్ ఎక్కువ ఉండటం వల్ల కాదు, ఇలా ఇచ్చామంటే చెస్ట్ పాటి కింద పైకి పట్టుకుంటుందని.
పై.
ఎక్కువ ఉంటే ఏం చేస్తామంటే నువ్వు అన్నదే కరెక్టే, 10.5 పెట్టేసి 1.5 పెట్టి 3 పెడతాం. ఎక్కువ ఉందంటే అది అర్థం, ఇలా కాదు. ఓకేనా? పైకి నిలబడిద్ది అనమాట. చెస్ట్ అనేది ఇలా పట్టుకుని ఉంటుంది, కింద నుంచి పైకి నెట్టిద్ది, ఇలా ఇలా జారిపోకుండా ఉంటుంది. అది 10 ప్లస్ 1.5 3. ఓకేనా? చూడండి ఓవరాల్గా ఎంత మనకి 14.5 వచ్చింది. అవునా కాదో చూద్దాం. ఇప్పుడు బ్లౌజ్ చూసి అవునా కాదో చూద్దాం. ఓకేనా?
అంటే చెక్కింగ్కే ఊరికే మనం వాడము, చెక్ చేద్దాం అవునా కాదు. ఇది ఇట్లా పెట్టేసి చూడండి, ఇలా ఉందా. ఇక్కడి నుంచి చూడమ్మా, ఇక్కడి నుంచి ఇదిగో 10, ఈ డాట్ దగ్గర నుంచి, ఈ డాట్ దగ్గర నుంచి మనకి ఇక్కడ ఒక ఇంచున్నర, 11.5 ఇది ఉందా, ఇది పట్టుకుని ఇలా పట్టి సేమ్ ప్రొసీజర్ ఇలా పెట్టేసి ఇదిగో 3 సరిపోయిందా.
ఉమ్, మూడు.
అంటే ఇలా చూసుకోవాలి మనం ఎంత పెట్టాము, ఇంతకు ముందు అది బాగుంది అన్నప్పుడు ఇంతకు ముందు ఎంత పెట్టామో గుర్తుంటుంది. ఎలా గుర్తుంటుంది అంటే నాకు నేను ఎలా పెడతానో నాకు తెలుసు కదా. ఇంత 10, 10.5, 1.5, 2.5 ఈ సైజులకు వచ్చేసరికి 38, 40 నుంచి పెద్ద సైజులకు వచ్చేసరికి ఇక్కడ తీసేసి అక్కడ ఇచ్చేస్తాను ప్రతిదానికి. అప్పుడు ఏమవుతుందంటే చెస్ట్ పట్టుకుంటుంది ఇలా లేసి. ఇదే మనిషి నాకు ఇలా కాదు ఇంకా కళ్ళ ముందుకు పాత సినిమా అలా ఉంటుంది కదా, కళ్ళ ముందు ఉన్నట్టు పడి పైకి ఉంటాయి చెస్ట్. అలా కావాలంటే ఏం చేస్తానంటే ఇది ఉందా, దీన్ని 9.5 1.5 చేసి ఈ 3.5 కూడా చెయ్యొచ్చు, లేదా 3 పెట్టేస్తాం అలాగనమాట. సిచ్యువేషన్ బట్టి అవతల వాళ్ళ ఇష్టాన్ని బట్టి మారుస్తాం. ఓకేనా, మార్చాను. ఇప్పుడు వచ్చేసరికి నెక్ వచ్చేసరికి 6.5, 6.5కి ఇదిగో చూడు 6.5 అనేది మనకు తెలుసు కదా, ఇక్కడ పెట్టాలి 10, 1.5, వీడికి వచ్చేసరికి 3.
ఉమ్, ఒకటిన్నర.
ఓకేనా, గుర్తుపెట్టుకోండి. ఇలా పెడితే కరెక్ట్గా సెట్ అయ్యిద్ది అనమాట. ఇప్పుడు ఒక లైన్ కొట్టేసేయాలి, ఇక్కడ కూడా లైన్ కొట్టేయండి, ఇక్కడ కూడా లైన్ కొట్టేయండి. ఇప్పుడు ఈ డాట్స్ ఎలా వేయాలంటే 42 బై 10వ భాగం, అంటే 42 10 భాగాలు చేసి మధ్యలో చుక్కెట్టడం ఏం లేదు, అంతేనా. 10 భాగాలు చేస్తే 4.2, 4.2 అంటే 4 పావేనా దగ్గరలో ఉంది. దానికి పావించి ఉక్సులు పట్టి కాజా పట్టి కలపండి, అంటే 4.5 మనం ఎక్కువ తీసుకున్నాం కదా. ఇప్పుడు డాట్ ఎంత వేయాలంటే చెస్ట్ డివైడెడ్ బై 24th part ఎంత వచ్చింది, 1.75 వచ్చిందా.
1.5.
ఇప్పుడు చూసాం కదా మనం 1.75. చూడండి ఈ డాట్ అనేది ఇటు 1.75 ఇటు 1.75 వేయాలి. ఓకేనా, ఇదే 4.5 ఇక్కడ పెట్టాం కదా, ఇదే 4.5 ఇక్కడ కూడా పెట్టాలి. ఓకేనా, ఇలా ట్రయాంగిల్ ఫామ్ చేయాలి. ఓకే, ఇదన్నమాట. ఓకేనా, అర్థమైందా? ఇప్పుడు దీనికి సమానంగా ఒక లైన్ కొట్టేసేయాలి. ఓకేనా, ఇది దీనికి సమానంగా ఇది ఉక్సులు పట్టి కాజా పట్టి వైపు డాట్. ఇప్పుడు ఏం చేయాలి, ఈ రెండింటిని సెంటర్ చేసి చంకలో నుంచి ఒక డాట్ వేయాలి. చూడండి, ఓకేనా, ఇది ఇక్కడితో ఆపేయాలి. ఓకేనా, ఇక్కడ ఒక ట్రయాంగిల్ ఫామ్ అవ్వాలి. ఇక్కడ ఎలా ట్రయాంగిల్ ఫామ్ అయిందో ఇక్కడ కూడా ఒక ట్రయాంగిల్ ఫామ్ అవ్వాలి. ఓకే, ఇప్పుడు ఏం చేయాలంటే కింద నుంచి 2 ఇంచులు పైకి మార్క్ చేసుకోవాలి. ఓకే, మార్క్ చేసుకుని మన దగ్గర ఆర్మ్ హోల్ స్కేల్ ఉంది కదా, ఈ స్కేల్ని ఇలా పెడుతున్నారు, ఇలా కాదు పెట్టాల్సింది, ఇలా పెట్టాలి.
ఓకేనా? ఇలా పెట్టాలి పైకి. అంటే చెస్ట్ వేసుకున్నప్పుడు ఇది ఇట్లా పట్టుకోవాలి. అంటే చూడండి వంపు ఉందా, స్కేల్ వంపు ఇలా పెట్టాలని అర్థం. నాకు అర్థమవుతుందా? ఇలా పెట్టాలి, మీరు గుర్తుపెట్టుకోండి. ఈ చెస్ట్ అప్పుడు ఏమవుతుందంటే ఇది ఇటు ఇది ఇటు రెండు అందంగా కనిపిస్తాయి. ఓకేనా? అది ఇప్పుడు ఏం చేయాలి, చంకలో లోతు తీయాలి కదా, చంకలో లోతు తీద్దాం. ఒక హాఫ్ ఇంచు లోతు తీయండి. తీసేటప్పుడు చూడండి ఇలా పెట్టేసి నీట్గా, ఓకేనా, ఇలా తీసేస్తాం, ఇలా డాటేస్తాం. అప్పుడు ఏమైందంటే చంకలో ముడతలు రాకుండా ఉంటుంది. ఓకేనా? అర్థమైందా? మళ్ళీ చెప్పనా? సరే, అర్థమైతే మళ్ళీ ఇంకోసారి చెప్తాను. ఓకేనా? జాగ్రత్తగా వినండి, కొంచెం ఆలోచించండి. మార్కింగ్ మీదే కట్ చేసేయాలి. ఇలా కట్ చేసుకునేటప్పుడు ఇక ఎక్స్ట్రా కట్ చేయకూడదు. ఇప్పుడు ఇలా ఉంది కదా అని ఇలా వెళ్ళిపోతే షేప్ బెల్ట్ తెగదు, మళ్ళీ షేప్ బెల్ట్ కావాలి కదా, తెగవు. అప్పుడు ఏం చేయాలంటే ఇక్కడితో ఆపేసేయాలి. మీరు కొత్త కాబట్టి ఏం చేయాలంటే క్లాత్ చుట్టూ మీరు తిరగడానికి ట్రై చేయాలి. అవునా? దేని పట్లైనా కృతజ్ఞతాభావం ఉండాలి. ఓకేనా? అప్పుడు ఏంటంటే క్లాత్ మీద మనకు ఉందనుకో ఆటోమేటిక్గా అదే బాగా చేసి పెట్టింది. మిషన్ మీద అయినా మిషన్ ఎక్కగానే మాకు ముద్దు పెట్టుకోవాలి. పెట్టుకుంటున్నారా మిషన్కి ముద్దు? మిషన్ ఒకసారి ఏదో ఒక వేస్ట్ క్లాత్ ఉంటుంది కదా, ఇలా తీసుకుని తుడిసేసి స్విచ్ ఆన్ చేసిన తర్వాత, ఆన్ చేయకముందు ఇట్లా తీసుకుని ఇట్లా ముద్దు పెట్టుకున్నాం అనుకో, అదేంటంటే మనకి హెల్ప్ చేసిద్ది. ఓకేనా? అది మిషన్ కదా మనకెందుకు అన్నట్టు ఉండకూడదు, ఫ్రెండ్ లాగా చూడాలి. అది ఇంకా మన బాగా చూసుకుంటుంది. లేకపోతే ఏం చేస్తుంది అంటే ఇబ్బంది పెట్టిద్ది. అది ఇబ్బంది పెట్టదు, అది బాగానే పనిచేస్తుంది. మనకు రాదు కదా, మనం ఏం చేస్తామంటే అగ్రెసివ్గా చేస్తాం. అంటే కోపంతో అగ్రెసివ్గా దాని మీద, అది మిషన్ కదా అన్నట్టు అగ్రెసివ్గా దాని మీద పడిపోయి చేసేయడానికి ట్రై చేస్తాం. అలా చేయకూడదు. ఓకేనా? ముద్దు పెట్టుకోవాలా? పెట్టుకోండి. నవ్వొచ్చిందా ముద్దెట్టుకోమంటే? నిజమమ్మా, అది వస్తువుని ప్రేమించాలి, అప్పుడు మనల్ని ప్రేమిస్తాయి. కాకపోతే మళ్ళీ ఇంకో డైలాగ్ వచ్చింది, మనుషుల్నే ప్రేమించట్లేదు వస్తువుని ఏమి ప్రేమించమంటారని. గొప్ప. ఓకేనా? ఇట్లా చూడండి, కాటు పెట్టేసాను, ఎక్కడికక్కడే కాట్లు పెట్టేసాను. కాట్లు పెట్టేసి వీల్ మార్క్ చేయాలి. ఇలా వీల్ మార్క్ చేసేయండి. ఇలా పట్టుకున్నా, ఇలా పట్టుకుంటే గ్రిప్ దొరుకుతుంది, ఈజీగా ఉంటుంది. ఓకేనా? ఇదిగోండి చూడండి ఎంత నీట్గా పడింది. ఎందుకంటే ఇలా చేయడం వల్ల ఇటు పక్కన గీతలు ఉన్నాయి బాగానే కుట్టేస్తాం ఎవరైనా కానీ, ఇటు పక్కన లేవు కదా కుట్టలేము. కుట్టలేము కాబట్టి ఏం చేయాలి, ఇలా వీల్ మార్క్ చేసుకుంటే ఇప్పుడు దీని మీద మార్కింగ్ చేసుకుంటే చేసుకోండి మీరు. ఓకేనా? నేనైతే ఇవి కనిపిస్తాయి కాబట్టి చేయండి, ఇది ఒకటే చేసుకుంటాను. ఓకే, లేదంటే మీరు దీన్ని కూడా ఇలా గీసేసుకోండి, ఏం కాదు. ఓకేనా?
ఇప్పుడు షేప్ బెల్ట్ తీసుకోవాలి. షేప్ బెల్ట్ ఎలా తీసుకోవాలి? బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పరిచి గ్యాప్ ఎంత ఉందో చూసుకుని షేప్ బెల్ట్ తీసుకోవాలి. ఓకేనా? చూడండి, ఇలా రెండు సమానంగా పెట్టేసి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పరవాలి. ఓకే, పెట్టేసామా? పెట్టేసిన తర్వాత చూడమ్మా,
మరి చెప్పులు అన్నా
చూడండి. ఓకేనా? ఇలా హాఫ్ ఇంచ్ ఉక్సులు పట్టి కాజా పట్టి తీసాం కదా, అది కనిపించాలి. ఫ్రంట్ పార్ట్లో పావు ఇంచు ఉంచాం కదా ఉక్సులు పట్టి కాజా పట్టి, హాఫ్ ఇంచ్ ఏమో చంకలో లోతు, ఫ్రంట్ పార్ట్కి వచ్చేసరికి పావు ఇంచు ఉక్సులు పట్టి కాజా పట్టి, ఈ రెండు చూసుకోవాలి. చూసుకున్న తర్వాత ఇప్పుడు షేప్ బెల్ట్ ఎంత వేసుకోవాలో చూడాలి.
చెల్లి
చూడమ్మా, షేప్ బెల్ట్ ఎంత వేయాలి చూడండి, 2 ఇంచులు ఉంది అంటే 3.5 ఇంచులు లేదా 3 ఇంచులైనా తీసుకోవచ్చు. నేనేం చేస్తున్నానంటే 3 ఇంచులు తీసుకుంటున్నాను. ఒకసారి చూద్దాం యువతలు ఎంత ఉందో చూసి దాన్ని బట్టి తీసుకుందాం. ఇక్కడ తక్కువే ఉంది, 2 ఉంది, పావు తక్కువ 2, ఇదిగో 2 ఉంది. 3 ఇంచులు తీసుకుంటే సరిపోద్ది. ఓకేనా? ఇది పక్కన పెట్టేసి దీనికి మన దగ్గర క్లాత్ ఉంది కదా, ఈ బ్యాక్ పార్ట్ తీసాం కదా, దీని పక్కనే క్లాత్ ఉండిద్ది కదా, ఈ క్లాత్ని తీసుకోవాలి. ఒక లైన్ కొట్టేసేయండి, ఎడ్జెస్ సమానంగా ఉన్నాయా లేదా చూసుకుని ఒక లైన్ కొట్టేయాలి. ఇక్కడ 3 ఇంచులు షేప్ బెల్ట్, ఇదిగోండి 3 ఇంచులు మార్క్ చేసుకోవాలి. కొంచెం దూరంలో మళ్ళీ 3 ఇంచులు మార్క్ చేయండి. ఓకేనా? ఇలా మార్క్ చేసేసి చూడండి, నడుము వచ్చేసరికి ఎంత 39. 39 అంటే ఇది షేప్ బెల్ట్ అంటున్నామంటే నడుముకే వేస్తాం కాబట్టి నడుము సైజే కావాలి.
మేడం ఒకసారి ఫోల్డింగ్ ఒకటి బ్యాక్ ఓపెన్ కాదు, front open.
ఓకేనా?
Cut work madam, princess cut కొద్దాం అనుకుంటాను.
Okay okay. నడుము వచ్చేసరికి 40 కదా, సారీ 39 కదా. 39 అంటే పావు తక్కువ 10ఏనా, దానికి హాఫ్ ఇంచ్ ఉక్సులు పట్టి కాజా పట్టి 10.25 మార్క్ చేసుకోవాలి.
నేను మార్కర్ తీసుకొచ్చాను.
ఓకేనా? 10.25 మార్క్ చేసి 1.5 ఖర్చు మార్క్ చేయాలి. ఇక్కడికి వచ్చేసరికి 4.5 మార్క్ చేయాలి. 4.5 మార్క్ చేసాం కదా, అదే గుర్తుపెట్టుకుని ఇక్కడ కూడా అంతే చేయండి. ఓకేనా? ఇది చూడండి, ఇక్కడికి వచ్చేసరికి హాఫ్ ఇంచ్ షేప్ చేయాలి. ఓకే, ఇలా మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇలా మార్క్ చేసి ఇలా తీసేయాలి.
అటే గ్రీన్ కలర్.
ఇది ఏంటంటే మళ్ళీ షేప్ బెల్ట్ ఇంకో ముక్కేస్తాం కదా, దానికి వస్తుంది. ఇదేమో మెడ ముక్కలు తిప్పుతాం కదా, దానికి వస్తుంది. సరిపోతుంది. మీటర్ క్లాత్ తీసుకుంటే చక్కగా సరిపోద్ది. ఇక్కడ చూడండి, పావు ఇంచు ఉక్సులు పట్టి కాజపట్టి చాలు కదా, హాఫ్ తీసాం కాబట్టి ఒక పావు తీసేయండి.
మేడం ఒక్కసారి మెజర్మెంట్స్ రాదని చెప్పారు.
నేను రాసుకున్నాను, బట్ రైట్ లేదని.
ఒక్క నిమిషం, ఇంటో మార్క్ పెట్టేసేయండి. ఓకేనా? ఇది తీసుకుని దీని మీద పెట్టేసి బ్యాక్ పార్ట్కి సమానంగా, ఓకేనా? ఇలా బ్యాక్ పార్ట్కి సమానంగా పెట్టేసి ఎక్కడి వరకు వచ్చిందో చూసుకోవాలి. ఇలా చూసుకున్న తర్వాత 1 ఇంచ్ ఉంచేసి చూడండి, ఇక్కడ నుంచి 1 ఇంచ్ ఉంచేసేయాలి, మిగతా తీసేయాలి. ఇలా నీట్గా పరుచుకొని 1 ఇంచ్ ఉండాలి. ఎందుకు షేప్ బెల్ట్ స్టిచ్ చేయడానికి ఖర్చు కావాలి కదా, ఇలా 1 ఇంచ్ ఉంచాలి. దీని దగ్గర నుంచి దీన్ని ఇలా తీసేయండి. ఓకేనా? ఇలా మార్క్ చేసి ఈ డాట్ దగ్గర నుంచి ఇలా ఎక్కువ వచ్చిందో తీసేయాలి. ఇలా తీయకపోతే ఏమవుతుందంటే సైడ్ చేంజ్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువ వస్తుంది. ఇలా తీసేస్తాం. ఇప్పుడు ఇది స్టిచ్ చేస్తాం, ఇది స్టిచ్ చేస్తాం, ఈ రెండు కలిపి స్టిచ్ చేస్తాం ఇలా. ఓకేనా? సరిపోతుంది. సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువ రాకుండా ఇది ఇలా వస్తుంది. ఓకేనా? ఇది అర్థమైందా?
ఇది ఎంత నడుము?